హనీ ట్రాప్ ఆరోపణలతో జైలు జీవితం కూడా గడిపిన జత్వాని ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఆమె మీద ఢిల్లీలో, ముంబైలో కూడా ఇవే ఆరోపణలు. ఆ జత్వాని కేసులో ఏకంగా మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయులు గారిని అరెస్ట్ చేసిన తర్వాత సరే కస్టడీకి మూడు రోజులని ఇచ్చారు. ఫస్ట్ రోజు ఆయన విచారణకు నేను సరే అన్న, లే లేదు మీకు ఆరోగ్యం బాగోలేదు ఈరోజు వద్దులేండి అని చెప్పి సిఐడి అన్నారు. మరి ఎందుకు అది మనకు అర్థం కాదు కానీ సరే, ఆ తర్వాత నిన్న ఈరోజు కూడా కస్టడీ ఉందట. మరి ఆయన మూడు రోజులు ఈమె కేసు గురించి ఏం విచారిస్తారో తెలియదు. బట్ అందరికీ తెలుసు సీతారామాంజనేయులను అరెస్ట్ చేసి నీతో ఎవరు చెప్పించారు, నీ వెనకలు ఎవరున్నారు అని, ఇంకా ఆయన వెనకలు మరో ఇద్దరు ఉన్నారు అని చెప్పి పెద్దలు ఎవరున్నట్టే చెప్పించుకోవాలి, ఇవన్నీ వివరాలు తెలుస్తాయేమో అని. బట్ మొదటి రోజు కస్టడీలో తనను విచారించినటువంటి ఆ విచారణ పాపం తెలుగుదేశం పార్టీ పత్రికలు చాలా డిసప్పాయింట్ అయినట్లున్నాయి ఆయన సమాధానాలతోటి. ఏమన్నా చెబుతారా, ఏమన్నా దొరుకుతుందా అని చెప్పి ఆశపడ్డట్టున్నారు కానీ అవేం దొరికినట్లేవు. ఆయన అడిగిన ఏ ప్రశ్నలో కూడా ఇంటెలిజెన్స్ విభాగం అధిపతిగా నేను అందరి ఐపీఎస్లతో మాట్లాడతా, రాష్ట్ర వ్యాప్తంగా ఎస్పీలతో మాట్లాడతా, డిఐజీలతో మాట్లాడతా, అందరితో మాట్లాడతా. ఆ ఫోన్ కాల్ వాళ్ళకి ఆ రోజు ఎందుకు చేశారు, ఈ ఫోన్ కాల్ ఈ రోజు ఎందుకు చేశారంటే ఆ డేట్ నాకు ఏడ గుర్తుంటుంది అని చెప్పి చెప్పినారంట ఆయన. ఆ రోజు మీరు వాళ్ళు ముంబై వెళ్ళిన రోజు వాళ్ళకి మాట్లాడినారు కదా కాల్ అని అంటే, ఏ రోజు ముంబై ఎందుకు వెళ్ళారు, వాళ్ళని అడగాలి ఎందుకు వెళ్ళినారు, ఆ పోలీసులను అడగాలి ఎఫ్ఐఆర్ ఎందుకు ఫైల్ చేశారు, నేను ఇంటెలిజెన్స్ చీఫ్ని, సో రోజు రకరకాల ఇన్ఫర్మేషన్ మీద మాట్లాడతాం, ఆ స్పెసిఫిక్ రోజు ఎందుకు మాట్లాడారని చెప్పి నన్ను అడిగితే మరి నేను ఇప్పుడు ఎట్లా చెప్పాలి, అడుగుతుంటుంది అవన్నీ అని అన్నారట. వీళ్ళ హెడ్డింగే పెట్టారు, తెలియదు, గుర్తులేదు, సంబంధం లేదట. పాపం టీడీపీ పత్రిక డిసప్పాయింట్ అయిపోయింది. కాదంబరి జత్వాని ఎవరో తెలియదట, ఆ కేసుతో నా ఆ కేసు గురించి నన్ను ఎందుకు అడుగుతున్నారని కొన్ని ప్రశ్నలు సమాధానాలు కూడా రాశారు. సిఐడి అడిగిందట, కాదంబరి జత్వాని వృద్ధులైన ఆమె తల్లిదండ్రులపై ఎవరి ఆదేశాల మేరకు అక్రమ కేసు బనాయించారని చెప్పి అడిగితే, అసలు ఆ కేసుతో నాకేం సంబంధం, నన్ను ఎందుకు అడుగుతున్నారు, ఎఫ్ఐఆర్ దాఖలు చేసింది ఎవరు, అది నా పరిధి కాదు, వెళ్ళి వాళ్ళని అడగండి అన్నారట. నెక్స్ట్ సిఐడి నాటి విజయవాడ సిపి కాంతి రాణా టాటా డీసీపీ విశాల్ గున్నిని సీఎంఓకు పిలిపించి ఈ కేసు గురించి మీరే ఆదేశించారట కదా, ఈ కేసు గురించి సీఎంఓలో మీకు ఎవరు చెప్పారట, మళ్ళీ లాస్ట్కి అంతే మీ వెనకలు ఎవరున్నారని అని అడిగారట. ఇంటెలిజెన్స్ చీఫ్గా వివిధ అంశాలపై చర్చించేందుకు ఎవరెవరినో సీఎంకు సీఎంఓకు పిలుస్తాం, ఆ రోజు ఎందుకు పిలిచారంటే ఎందుకు పిలిచారు నాకు ఇప్పుడు ఎక్కడ గుర్తుంది అన్నారట.
కాదంబరి జత్వానీపై అక్రమ కేసు బనాయించడానికి ఫోర్జరీ పత్రాలు మీరే తయారు చేయించినట్లు మా దర్యాప్తులో తేలింది. దర్యాప్తులో అంటే వా ఎవరన్నా చెప్పడం, మా దర్యాప్తులో తేలింది. బాధ్యతాయుతమైన అధికారిగా ఇలా నేరానికి పాల్పడడం సరైనదేనా అంటే, అసలు నాకు ఈ కేసుతోనే సంబంధం లేదని చెబుతుంటే మళ్ళీ ఇంకేదో పత్రాలు అంటారేంది అన్నాడట ఆయన. కుక్కల విద్యాసాగర్ ఫిర్యాదు ఆధారంగా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కాకముందే మీరు కాంతిరాణా టాటా ముంబై పోలీసులతో సంప్రదింపుల్లో ఉన్నారు. ఫిర్యాదు అందకముందే పోలీస్ బృందాలు ముంబై వెళ్లేందుకు టికెట్లు బుక్ చేశారు. ఈ కుట్ర మీ ఆదేశాల ప్రకారమే జరిగిందంట. జరిగిందా అని అంటే అప్పట్లో ఇవన్నీ ఏం జరిగినాయో తెలియదు, బట్ ఏది జరిగినా నిబంధనల ప్రకారమే జరిగి ఉంటుంది. అసలు ఆ వ్యవహారంతో నాకు సంబంధమే లేదు, మళ్ళీ ఈ ప్రశ్న ఏంది అన్నారట. మీకు ఏ సంబంధం లేకపోతే జత్వానీని అరెస్ట్ చేయడానికి ముంబై వెళ్ళిన విశాల్ గున్నేనికి మీ నుంచి పదే పదే ఎందుకు ఫోన్ కాల్స్ వెళ్ళాయి? మీ ఆదేశాలతోనే ముంబై వెళ్ళినట్లు విశాల్ గున్ని కూడా చెప్పారు కదా అంటే, నేను ఒక ఇంటెలిజెన్స్ చీఫ్, ఏదైనా అంశంపై మాట్లాడడానికి ఫోన్లు చేస్తాం, అంత మాత్రాన ఆమె అరెస్టు కోసమే వెళ్ళారని చెప్పి అసలు ఆమె ఎవరోనే తెలియదంటే మళ్ళీ ఆమె అరెస్ట్ కోసం అని నన్ను అడిగితే ఎట్లా అన్నారట. జత్వానీని అరెస్ట్ చేసి తీసుకొచ్చాకే విజయవాడ డీసీపీ పోస్ట్ నుంచి రిలీవ్ చేస్తానని, విశాఖ రేంజ్ డిఐజీగా చేరేందుకు అనుమతిస్తానని విశాల్ గున్నీపై మీరు ఒత్తిడి తెచ్చారా అంటే అసలు సంబంధమే లేదు అని అంటే మళ్ళీ ఇంక ఒత్తిడి గిత్తిడి ఎక్కడి నుంచి వస్తుంది అన్నారట. ఇట్లా అసలు సంబంధమే లేని కేసులో నన్ను నన్ను ఎందుకు అడుగుతున్నారు అని. సో వెరసి మొత్తం మీద అనుకుంటే చాలా క్లియర్ కట్గానే అసలు ఏమాత్రం సంబంధం లేని కేసులు ఇవన్నీ నన్ను ఎందుకు అడుగుతారు, అసలు ఆమె ఎవరో తెలియదు, పోయి ఆ పరిధిలో ఆ పోలీసులను అడగాలని. వీళ్ళ ప్రశ్నలు కూడా వేరే వాళ్ళు ఇట్లా చెప్పారు అని, వేరే వాళ్ళు చెప్పారు అని, అంతకుమించి ఇంకేమీ లేదు. వెనకలు ఎవరున్నారు, ఎందుకు, ఏంటి, వెనకలు ఎవరున్నారు, మీ వెనకలు ఎవరున్నారు అంటే అంతా యాటికి వెళ్ళినా ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆగాలి అని. మరి చూడాలి ఏ ఏ కేసులు వెళ్ళి ఏ ఏ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆపుతారో ఇంకా.